మొట్టమొదటిగా కాకినాడ అంజు కంటి హాస్పిటల్లో కంటి చికిత్సకు ఉపయోగించే అత్యాధునిక లేసిక్ మిషన్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కాకినాడ గైగోలుపాడులోని అంజు హాస్పిటల్లో జరిగిన లేసిక్ మిషన్ ప్రారంభోత్సవం కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంత నానాజీ, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు ముఖ్య అతిథులుగా హాజరై లేసిక్ మిషన్ ను ప్రారంభించారు. కంటి చికిత్సలో మెట్రోపాలిటన్ నగరాలకు దీటుగా కాకినాడలో కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన అంజు హాస్పిటల్ కు పంత నానాజీ కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటివరకు ఇటువంటి అత్యాధునిక చికిత్స హైదరాబాద్ లాంటి నగరాల్లోనే చూసేవాళ్లమని, ఇప్పుడు కాకినాడలో ఇటువంటి అత్యాధునిక చికిత్సను కాకినాడలో కూడా అందుబాటులోకి అంజు హాస్పిటల్ యాజమాన్యం తీసుకురావడం చాలా సంతోషమని రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో అంజు hospital M D Kakarlapudi Devi, professor doctor V Muralikrishna, doctor Satya Srinivas, doctor Himaja, doctor Nazreen, doctor Anjani, administration officer Harinath, hospital సిబ్బంది పాల్గొన్నారు.
Sir sir sir.
Okay sir.
Machine ఇక్కడ కాకినాడలో ఉంది సార్. ప్రీవియస్ మెషిన్స్ ఇక్కడవి ఉన్నవి ట్వంటీ ఫైవ్ థౌజండ్ పాయింట్స్లో మ్యాప్ చేస్తే, ఇది లక్ష పాయింట్స్లో మ్యాప్ చేసి
జస్ట్ డ్రాప్స్తో చేస్తాం సర్జరీ, అనస్థెటిక్ డ్రాప్స్తో చేస్తాం.
సార్, కొంచెం బ్యాక్ సార్, సార్ సరిపోవట్లేదు నాకు.
Anju eye care laser and robotic centre invitation చూసి అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్పుకుంటున్నాను. లోపల ఈరోజు చేసిన మిషన్ ఇనాగ్రేషన్ ఏదైతే చేశారో, లేజర్ మెషిన్స్లో కళ్ళజోడు లేకుండా చేసే వాటిలో twenty one to thirty one years different professional people, sports persons అవనివ్వండి, ఆక్యుపేషనల్గా కానీ కళ్ళజోడుతో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మైనస్ పవర్ ఉన్న వాళ్ళకి, ప్లస్ పవర్ ఉన్న వాళ్ళకి, ప్రతి మైనస్ వన్ నుంచి ఫైవ్ వరకు లేకపోతే టెన్ వరకు.
కాకినాడలో అంజు I care ప్రారంభోత్సవానికి చేసిన ఎంపీ గారికి, మరి ఇతర డాక్టర్లందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఎవరిని మాట్లాడతారు?
ఈరోజు కాకినాడకి అత్యధ అనేకమైనటువంటి వైద్య పరికరాలు తీసుకొచ్చి కాకినాడను కూడా ఒక మెట్రోపాలిటన్ సిటీ లెవెల్లో కాకినాడలో వైద్యం తీసుకురావడానికి, వైద్య పరీక్షలే కాకుండా అత్యంత ఆధునీకరణమైనటువంటి వైద్యం వాళ్ళ కంటికి చేసే ఏర్పాట్లు చేసిన డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మంచి పేరు తెచ్చుకోవాలా, అట్లాగే అన్ని శ్రేణుల వారు కూడా ఈ హాస్పిటల్కి రావాలి అనేటువంటి ఆలోచన ద్వారా వారిలో కలిగించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్ని కోరుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలా. డాక్టర్లు కూడా యువ డాక్టర్లు ఎల్వి ప్రసాద్ దగ్గర నుంచి, అలాగే ఇంకో డాక్టర్ గారు రెగ్యులర్గా టీవీల్లో తనకు తెలిసిన వైద్యాన్ని పది మందికి తెలియజేస్తున్న డాక్టర్ గారు, వీరందరి పర్యవేక్షణలో మంచి ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చెందాలి, ప్రజలు కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు.
మొదటగా డాక్టర్ గారికి, మేడం గారికి వీళ్ళ ఆలోచనకి ఇటువంటి మోడర్నైజేషన్ మిషన్స్ తీసుకొచ్చి కాకినాడలో చేపట్టాలన్న ఆలోచనకి ధన్యవాదాలు కాకినాడ ప్రజల తరఫున. మేము ఇటువంటిది మేము హైదరాబాద్లోనే అక్కడ చూస్తున్నాం. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఎక్కడి నుంచో వచ్చి పేషెంట్స్ ఇక్కడ చేయించుకున్నారంటే కాకినాడలో కూడా బయట నుంచి వచ్చి పేషెంట్లు ఎవరో ఆఫ్రికా నుంచి వచ్చేసి చేయించుకున్నారని చెప్పారు. ఇది వెరీ శుభ పరిమాణం. ఇటువంటి ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతో ఉన్న డాక్టర్స్ ఉండబట్టే కాకినాడ ఇంకా మనం డెవలప్ చేసుకోగలం. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే ఒక డాక్టర్ గారు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యారన్నారు. మనం కాకినాడ నుంచి అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేవాళ్ళని చూసాం. ఆవిడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తానికి మనం చాలా అదృష్టవంతులుగా చెప్పాలి ఇటువంటి అవకాశాలు మనకు వచ్చినందుకు గాను. ఈ డాక్టర్ గారి గురించి, తేజ గారి గురించి చెప్పాలంటే ఈయన ఫ్రీ సర్వీస్ ఎక్కువ చేస్తారు, మా కమర్షియల్ తక్కువ చేస్తారు. అంచేత ఇటువంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మీ పత్రికాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను.